ఓం గం గణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా 2019వ సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి, ఏ ఏ లగ్నాల వారికి ఉద్యోగము ప్రాప్తించబోతుంది అన్న విషయాన్ని తెలియజేయబోతున్నాను. చూడండి, ఉద్యోగము పురుష లక్షణము అంటారు. అంటే పురుషులైనా స్త్రీలైనా కానీ ఈ రోజుల్లో ఉద్యోగం అనేది తప్పనిసరి అయింది. అయితే కొంతమంది బాగా చదువుకు ఉంటారు, వారికి తగినటువంటి ఉద్యోగం రాకుండా కూడా ఉంటుంది. కొంతమంది చదవరు, కానీ మంచి ఉద్యోగంలో కూడా సెటిల్ అవుతుంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే, చదివిన దానికి అర్హతగా తగినటువంటి ఉద్యోగం రాకపోవడం ఒక బాధ అయితే, వారికంటే తక్కువ చదువుకున్న వారికి ఉద్యోగం వచ్చేయడము వీరికి ఇంకొక బాధ. నేను ఇంత గోల్డ్ మెడలిస్ట్ సంపాదించానే, నేను గోల్డ్ మెడలే సంపాదించానే, నాకు ఉద్యోగం రాలేదే, నా క్లాస్లో నేను 90% ఉందే నాకు, కానీ నాకు ఉద్యోగం రాలేదే అని బాధపడేవారు. చాలా సంవత్సరాల నుండి ఉద్యోగ వేటలో కాలు అరిగేటట్లుగా ఇంటర్వ్యూలకి వెళ్తూ వస్తూనే ఉంటారు. కానీ ఒక సుస్థిరమైనటువంటి ఉద్యోగం రాకుండా పోగా ఏదో జీవనం గడవాలని చిన్న చిన్న పనుల్లో కూడా సెటిల్ అయి ఉంటారు. ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చదివినటువంటి వారు స్కూల్లో 5,000 రూపాయలకి, 6,000 రూపాయలకి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఇది మనం గమనించగలం. చిన్న చిన్న వాటిలోనే ఉద్యోగాలు సెటిల్ అయి ఉంటారు. అయితే ఏ జాతకులకు ఈ సంవత్సరం 2019లో ఉద్యోగం వస్తుంది, వారి సంపాదన బాగా పెరగబోతుంది, వాళ్ళ కెరీర్ బాగా డెవలప్ కాకపోతుంది, లేదా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఎవరికైనా ప్రమోషన్ వస్తుందా, ఎలాంటి వారికి ప్రమోషన్ వస్తుంది, ఏ ఏ రాసుల వారికి, ఏ లగ్నాల వారికి అనేది నేను ఇప్పుడు తెలియజేయబోతున్నాను. అది ఇక్కడైనా కావచ్చు, లేదా ఇతర దేశాల్లో కూడా కావచ్చు. ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కూడా ఉద్యోగం చేయొచ్చు, ఇతర దేశాలకి అక్కడ కూడా వ్యాపారం చేయొచ్చు, ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కూడా స్థిరపడి వాళ్ళ కెరీర్ని డెవలప్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇతర దేశాలలో ఆల్రెడీ ఉన్నప్పటికీ అక్కడ వారికి ప్రమోషన్ లేక ఎక్కడ వేసిన గొంగులు అక్కడే ఉన్నటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం ఏ రాసుల వారికి, ఏ లగ్నాల వారికి ఈ ఉద్యోగ రీత్యా ప్రమోషన్ రాబోతుంది. మన దేశంలో, మన రాష్ట్రంలో కూడాను అది ఆంధ్రప్రదేశ్ సంబంధించవచ్చు, లేదా ఏ రాష్ట్రానికి చెందినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయా, లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా, లేదా ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు వస్తాయా, ఇలాంటి వాటన్నిటి కూడా ఉద్యోగ రీత్యా నేను చెప్పబోయే రాసులు కానీ లగ్నాల వారికి ఖచ్చితంగా 100కు 100% ఫలితం రాబోతుంది 2019లో. అవి ఏ ఏ రాసులు, ఏ ఏ లగ్నాలు అనేది ఇప్పుడు చెప్తాను, చక్కగా వినండి. అదేంటంటే mithuna Rashi లేదా మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఎవరికైనా కానీ 100% ఉద్యోగాలు రాబోతాయి.
అలాగే కర్కాటక లగ్నము, కర్కాటక రాశి వారికి సంపాదన బాగా ఉండబోతుంది. ముఖ్యంగా సింహరాశికి, సింహ లగ్నానికి చెందినటువంటి వారికి కెరియర్ పరంగా వారు ఉన్నటువంటి చోట్ల మంచి గుర్తింపు రాబోతుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నా కానీ ప్రభుత్వంలో కానీ ప్రైవేట్లో కానీ. అలాగే తులా లగ్నానికి చెందిన వారు లేదా తులారాశి వారికి మంచి ధనం ఒక ప్రవాహంలా రాబోతుంది. ఒక విధంగా స్త్రీలుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చు. అంటే మంచి గుర్తింపు వస్తుంది, వారి మాట నెగ్గుకొస్తారు. అలాగే వృశ్చిక లగ్నానికి చెందిన వారు, వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి కూడాను ఈ యొక్క సంవత్సరం 2019లో సుస్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందబోతారు. ఇంతవరకు టెంపరవరీగా ఉన్నారు కానీ ఇప్పుడు సుస్థిరమైనటువంటి ఉద్యోగాల్లో చేరబోతారు. అలాగే మకర లగ్నానికి చెందిన వారు కానీ మకర రాశికి చెందినటువంటి వారు కూడాను చక్కగా వారు అనుకున్నటువంటి రీతిలో ప్రమోషన్ పొందబోతారు. అలాగే కుంభలగ్నానికి చెందిన వారు, కుంభరాశికి చెందినటువంటి కుంభరాశికి లేదా కుంభలగ్నం అంటే కుంభానికి చెందినటువంటి వారు ఎవరైనా కానీ వారికి ఉత్తమ గతులు లభించబోతాయి. గురువు యొక్క అనుగ్రహంతో ఎంచక్కగా వారు ఉత్తమ స్థానానికి రాబోతారు. ఒక విధంగా సంపాదన ఉంటుంది, కెరీర్ డెవలప్ అవబోతుంది. వారికి ఒక విధంగా చెప్పాలంటే నరఘోష నరదృష్టి కూడా పట్టబోతుంది. ఎందుకంటే అంత డెవలప్మెంట్ కనబడుతుంది వాళ్ళు. మీనరాశికి మీన లగ్నానికి చెందినటువంటి వారికి తప్పనిసరిగా వారికి జాబ్ వస్తుంది, ఇందులో ఎలాంటి తేడాను లేదు. అయితే మిగిలిన రాశి వారికి మిగిలిన లగ్నాలకు రాదా అని మీరు అనుకుంటున్నా, ఆలోచిస్తూ బాధపడుతున్నారా? అలాంటి పరిస్థితి వద్దు. ఎందుకంటే ఒక్కోసారి మీ యొక్క గ్రహస్థితుల్ని మనం గమనించినట్లయితే జాతక చక్రంలో అలాంటి ఉద్యోగ ప్రాప్తి కూడా లభించవచ్చు. కారణం ఏంటంటే గురువు యొక్క దృష్టి మంచిదైతే. అందుకని మీరేం చేస్తారంటే మీకు నచ్చినటువంటి జ్యోతిష్ శాస్త్రజ్ఞుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క Horoscope పరిశీలన చేసుకోండి. చక్కగా వారి యొక్క ఆలోచనల్ని పంచుకోండి, వాళ్ళు ఇచ్చే నివారణని పొందండి. ఒకవేళ మా పైన మీకు శ్రద్ధ ఉండి ఒక విధమైన విశ్వాసం ఉంటే మా ఫోన్ నెంబర్కి కూడా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.